తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో చాలా చాలా బాధపడుతున్నారు ప్రజలు. దేనికంటే ఒక గ్రామీణ స్థాయిలో ఒక కుగ్రామంలో పేద రైతుకు జన్మించినటువంటి రామోజీరావు గారు, చెరుకూరి రామారావు గారు మరి అంచెలంచెలుగా తన విద్యను అభ్యసించి ఒక విప్లవ పార్టీలకు ఆకర్షితుడై అనేకమైనటువంటి సంస్కరణలు, అది పేపర్తోనే ఈనాడు పేపర్ అనేటువంటిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు విశాఖపట్నం తీరంలో ఏర్పాటు చేసి, మరి ఈయన ఆనాడు ఉన్నటువంటి కాలంలో పేపర్ అనేటువంటివి మన ఇంటి దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితులు లేవు. కానీ పేపర్ ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళాలనేటువంటి ఆలోచన విధానంతో ఆ యొక్క సంస్కరణలు తీసుకొచ్చి అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మార్గదర్శి కావచ్చు, అలాగే తదితర ఒక ఆయన చేసినటువంటి సంస్కరణలు అనేటువంటివి ప్రతి ఒక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకంతా కూడా ఆయన చాలా చాలా కూడా విలువ ఇచ్చినటువంటి పరిస్థితులు. ఆయన తీరని లోటుని మేము చాలా చింతిస్తూ మేము బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున ఆయనకు ప్రగాఢమైనటువంటి ఆయన కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాం.